ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరూ కూడా వచ్చేయడం జరిగింది. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ కంటెస్టెంట్స్ అందరేమో డల్గా సేఫ్ గేమ్లు ఆడుకుంటూ గ్రూపులు చేసుకుంటూ ఉండిపోతున్నారు. కానీ రోహిణి, హరితేజ, గౌతమ్, ముక్కు అవినాష్ ఇలాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అందరూ బరిలోకి దిగుతున్నప్పుడు ఖచ్చితంగా లోపలున్న కంటెస్టెంట్స్ నెక్స్ట్ లెవెల్లో గేమ్ ఆడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన వాళ్ళు ముఖ్యంగా గౌతమ్ తనకి నిఖిల్ అండ్ పృథ్వీ ఇద్దరు పోటీగా నిలుస్తున్నారని చెప్పటము జరిగింది. అయితే నిఖిల్ పృథ్వీలు ఇద్దరు కూడా గౌతమ్, ముక్కు అవినాష్కి చాలా పోటీగా నిలుస్తారు. ఇక హరితేజ రావడంతోనే నాకు యష్మితో గొడవ పడడం ఖాయంగా కనిపిస్తుంది అంటూ ఆమె చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి రాగానే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరూ కూడా ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్స్తో గొడవ అంటే గేమ్స్ ఆడారు. మొత్తం 3 గేమ్స్లో మా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళు ఏకంగా 2 గేములు గెలిస్తే మన పాత కంటెస్టెంట్స్ ఏమో ఒక గేమ్ మాత్రమే గెలిచారనమాట. సో రేషన్ ఈసారి వాళ్ళకే వచ్చేటట్టు కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మరి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వైల్డ్ కార్డ్లో ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్ అనేది కూడా మాకు తెలపండి. Thank you.